మన పురాణాలలో తరచూ వినిపించే పేరు అశ్విని దేవతలు, అంటే తదాస్తు దేవతలు. కానీ వీరెవరో తెలుసా? వేదాల్లో వీరిని దివ్య వైద్యులు, స్వర్గంలోని హీలర్స్ అని వర్ణించారు. వీరి శక్తి ఏమిటంటే మానవుడు కోరుకున్న ఆలోచనలు విశ్వానికి చేరవేసి అది నిజమయ్యేలా చేసే మేనిఫెస్టెడ్ ఎనర్జీ కలిగి ఉన్నవారు. ఉదయాన్నే సూర్యోదయం సమయంలో మనసులో పెట్టుకున్న సంకల్పం అశ్విని దేవతల శక్తి ద్వారా బ్రహ్మాండంలోకి ప్రవేశించి సాకారమవుతుందని వేదాలు చెప్తున్నాయి. కానీ ఇది కేవలం విశ్వాసమా లేక శాస్త్ర సత్యమా? ఇవాళ మనం టెలిపతి, ప్లాసిబో ఎఫెక్ట్ అని చెప్పుకునే శక్తులే వేదకాలంలో అశ్విని దేవతల గోప శక్తులుగా పరిగణించారు. ఒక మనిషి ఆలోచన ఇంకో మనిషికి మనసులో వినిపించడం, ఆరోగ్యం కోల్పోయిన వాడు కేవలం విశ్వాసం ద్వారానే నయం అవ్వడం, ఇది సాధారణం కాదు. ఇది అంతా మానవుడి నుంచి విశ్వంకి, ఆ తర్వాత అశ్విని దేవతల మధ్య ఉన్న రహస్య ఇంటర్లింక్ సంబంధం. ఇంకా ఒక మిస్టరీ చెప్పేది ఏంటంటే అశ్విని దేవతల రూపం ఎప్పుడూ జంటగా ఉంటాయి. గుర్రాలపై ప్రయాణించే వైద్యులుగా వర్ణించబడింది. ఇది కేవలం ఒక పురాణ ప్రతీకనా లేక నిజంగా ఉన్న కాస్మిక్ హీలర్సా? మన ఆలోచనలు, మన విశ్వాసం ఒక అజ్ఞాత శక్తితో కలిశాక సాకారం అవుతుందని శాస్త్రవేత్తలు కూడా అంగీకరిస్తున్నారు. అయితే ఆ శక్తి వెనక దాగి ఉన్నది నిజంగానే అశ్విని దేవతలేనా? ఈ ప్రశ్నకు సమాధానం ఇంకా మానవజాతి చేతిలో లేదు. కానీ ఒక విషయం మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. మన మనసు శక్తి, విశ్వాసం, డివైన్ శక్తులు మధ్య ఉన్న ఈ రహస్యం ఇప్పటికీ ఒక మాయాజాలంగానే ఉంది. మనం కూడా పాజిటివ్ మైండ్తో ఉంటే మనకి మంచి జరుగుతుంది.
మన ఆరోగ్యం, ఆయుష్, సౌందర్యం, శక్తి కోసం ప్రత్యేకంగా ప్రార్థించాల్సిన దేవతలు అశ్విని దేవతలు. అశ్విని దేవతల అనుగ్రహం కోసం సాధారణంగా ప్రభాత వేళ సూర్యోదయం సమయంలో ప్రార్థన చేయాలి. వారిని ఆహ్వానించే మంత్రం ఓం అశ్విని దేవతాభ్యో నమః అని. దీనిని 11 సార్లు లేదా 21 సార్లు జపిస్తే శుభ ఫలితాలు కలుగుతాయని నమ్మకం. వీరి పూజలో పసుపు, పువ్వులు, తేనె, పాలు అర్పించడం శ్రేష్టమని శాస్త్రాలు చెప్తున్నాయి. వీటిని అశ్విని దేవతలు ఎంతో ఇష్టపడతారని భావిస్తారు. ఇలా నిత్య సంకల్పంతో ప్రార్థిస్తే ఆరోగ్యం మెరుగుపడుతుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది, రోగములు తగ్గుతాయి, ఆయురారోగ్యం పెరుగుతుంది. అశ్విని దేవతలు వైద్య దేవతలని ఎందుకు పిలుస్తారో ఇప్పుడు మీకు అర్థమైందా? మీరు ఎప్పుడైనా వీరిని ప్రార్థించారా? కామెంట్ రూపంలో చెప్పండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please comment, like and share. Subscribe for more interesting videos.